మాఘ పురాణం 5వ అధ్యాయం. మృగశృంగుని చరిత్ర. ఒక బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు కనుక కౌత్సుడు అని పిలువబడుచున్న అతన్ని మృగశృంగుడు అని పేరుతో పిలుస్తున్నారు. అదెలా అంటే అతను కావేరీ తీరంలో ఘోర తపస్సు చేస్తున్నాడు కదా. అప్పుడు అతను శిలలా నిలబడి దీక్షతో తపస్సు చేసుకునే సమయంలో ఆ ప్రాంతమందు తిరిగాడే మృగాలు జంతువులు తమ యొక్క శృంగాల చేతను గీకేవి. అందుచేత అతన్ని మృగశృంగుడు అనే పేరు సార్థకమైంది. వివాహమాడు కన్యగుణాలు మృగశృంగునికి యుక్త వయస్సు వచ్చిండటి చేత అతను వివాహం చేయాలని తల్లిదండ్రులు నిశ్చయించారు. ఈ విషయం అతనితో చెప్పారు. వారి మాటలు ఆలకించి ఆయన ఇలా పలికాడు. పూజ్య తల్లిదండ్రులారా, నా వివాహ విషయమే మీరు తలపెట్టిన కార్యం వివరించి తిరి, అయినా నా అభిప్రాయం కూడా వినండి. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు చెప్పారు. అయినా అందరూ ఆ సుఖాన్ని పొందలేకున్నారు. దానికి కారణం ఏమిటంటే ప్రతి పురుషునికి తనకు అనుకూలవతైన భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటులుండాలంటే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, సేనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి అని 6 ధర్మాలు ఉండాలని స్త్రీని గురించి వర్ణించారు. అనగా ఇంటి పనుల్లో దాసీల, రాజకార్యాల్లో భర్తకు సహకారిగా మంత్రిల, సేన మందిరంలో రంభల, భోజన విషయంలో తల్లిల, రూపముల లక్ష్మిల, శాంత స్వభావంలో భూదేవిల స్త్రీ 6 విధాలా వ్యవహరించాలి. అంతేకాక చతుర్విధ పురుషార్థాలైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే 4 పురుషార్థాలలో మోక్షం ప్రధానమైంది. అటువంటి మోక్షం సాధింపనించిన మిగతా 3 కూడా అనవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మనుషుడు ఏ విధంగా సాధిస్తాడో కామాన్ని కూడా అలాగే సాధించాలి. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణాలు తెలుసుకోవాలి. జీవిత సుఖంలో భార్య ప్రధానమైంది కనుక గుణవంతురాలకు భార్యను పొందడం కన్నా మరొక స్వర్గం లేదు. గుణవతి అయిన పత్నితో కాపురం చేసిన సంసారం స్వర్గతుల్యంగానే ఉండుటే కాక అట్టి మనుజుడు ధర్మార్థ కామమోక్షాలను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి, వినయ విధేయతలు లేనిదైనచో ఆ భర్త నరకానికి బోలెడు కష్టాలను అనుభవిస్తూ మరలా నరకకూపానికే పోగలడు. కనుక పెళ్లి చేసుకునే ముందు స్త్రీని అనేక విధాలుగా పరిశీలించి వివాహమాడాలి. అదెలా అంటే కన్య ఆరోగ్యవతి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైందైనా మంచి కుటుంబంలోని కన్య ఉండాలి. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవ బ్రాహ్మణులను పూజించినదై అత్తమా మాటలు జవదాటందై ఉండాలి. ఈ నీతులన్నీ మునుపు అగస్త్యముని చెప్పి ఉన్నారు కాన అటువంటి గుణవంతురాలకు కన్యనే ఎంచుకోవాలను. అయినా అది ఎట్లు సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులో ఉన్న సంశయాలను తెలియజేశాను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరలా ఇలా పలికెను. కుమార, నీ మాటలు నాకెంతో సంతోషాన్ని కలిగించాయి. వయసులో చిన్నవాడు అయినా మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టాన్ని నెరవేరాలన్నా ఆ దీనదయాళుడు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వెయ్యి అని పలికాడు.